టంగుటూరు మండలం మరియు పరిసర ప్రాంతాల ప్రజలకు, మాదిగ సోదరులకు ఆ, ఈరోజు ఆ, మందకృష్ణ మాదిగ గారు తలపెట్టిన ఫిబ్రవరి ఏడో తేదీ లక్ష డప్పులు వేల గొంతులు ప్రదర్శనకు ఆ, పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఆ, అలాగే ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి మాదిగలందరూ, ప్రతి ఒక్క యువకులు ఆ, డప్పు సంకన తగిలించుకొని ఈ యొక్క ప్రదర్శనకు తరలి రావాలని ఆ, ఈ యొక్క ఉద్యమం తరఫున తెలియజేసుకుంటున్నాను. అలాగే రేపు జరగబోయే హైదరాబాదులో ఈ గొప్ప సాంస్కృతిక ప్రదర్శనలో ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి ఒక్క మాదిగ పల్లె నుంచి తరలి వచ్చి ఈ యొక్క డప్పు ప్రదర్శనలో జయప్రదం చేయాలని కోరుకుంటూ టంగుటూరు మండల ఎంఆర్పిఎస్ కమిటీ.